అందరికీ నా పేరు నిఖిల్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నోటి మంచితనం గురించి ఈ పద్యం ద్వారా తెలుసుకుందాం. పరుల తిట్ట నోరు పాప పంకిలమౌను, పెద్దలు నుతింప శుద్ధి అగును, నోటి మంచితనము పాటించు సుజ్ఞాని కాళికాంబ హంస కాళికాంబ. భావం: ఓ కాళికాంబ, ఇతరులను నిందిస్తూ ఉండే నోటికి పాపమనే బురద అంటుకుంటుంది. పెద్దలను గౌరవిస్తూ మాట్లాడితే పుణ్యం కలుగుతుంది. జ్ఞానవంతుడు ఎక్కడైనా ఎప్పుడైనా మంచి మాటలనే మాట్లాడుతాడు. Thank you.
నా పేరు తనీష్. నేను 7వ తరగతి చదువుతున్నాను. సత్యం గురించి ఈ పద్యం ద్వారా చెబుతాం. సత్యమేసముకు మూలము, సత్యమే భావమో భాష సంస్కృతి పాపం, సత్యమే శీలము నిలుపును, సత్యముతో నెట్టి వ్రతము చాలదు నగజ. భావం: ఓ నగజ, సత్యం కీర్తికి మూలము. సత్యం కోరికలను భావబంధాలను నశింపజేస్తుంది. సత్యం శీలాన్ని కాపాడుతుంది. సత్యాన్ని మించిన పూజ లేదు. Thank you.
శుభోదయం అందరికీ. నా పేరు నిఖిల్. నేను 7వ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయేది విద్యార్థికి ఎటువంటి లక్షణాలు ఉండాలో ఈ పద్యం ద్వారా తెలుసుకుంటాం. గురుభక్తి, విద్యలపై తరగని విశ్వాస సంపద, వినయము, నిరంతర సాధన, ధరణ పుణ్యశ్చరణం విద్యార్థికి అవసర లక్షణముల్. భావం: గురువుల పట్ల భక్తి, చదువుల పట్ల అపార నమ్మకం, పెద్దల పట్ల వినయము, నిరంతరం కష్టపడి తత్వం ఏదైనా అంశాన్ని గ్రహించి నిలుపుకోవడం, నేర్చుకునే అంశాన్ని వాళ్ళు వేసుకోవడం అనే సద్గుణాలు విద్యార్థికి చాలా అవసరం. Thank you.
శుభోదయం అందరికీ. నా పేరు హరీష్. నేను 7వ తరగతి చదువుతున్నాను. ఓర్పు కలిగి ఉంటే ఎటువంటి లాభాలు కలుగుతాయో ఈ పద్యం ద్వారా తెలుసుకుందాం. శ్రమ కలిగిన సిరి కలుగును, శ్రమ కలిగిన వాణి కలుగు సౌఖ్యములెల్లన్, శ్రమ కలిగిన దోణ కలుగు, శ్రమ కలిగిన మెచ్చు శౌరి చదియుడి తండ్రి. భావం: ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది. ఓర్పు కలిగి ఉంటే ధనం కలుగుతుంది. ఓర్పు కలిగి ఉంటే విద్య అబ్బుతుంది. ఓర్పు కలిగి ఉంటే సుఖాలన్నీ వస్తాయి. సహనం కలిగి ఉంటే దయామోహుడైన శ్రీహరి కూడా సంతోషిస్తాడు.